తనను తానే రిక్తునిగా రిక్తునిగా తనను తానే ప్రియమైన దేవుని బిడ్డలారా రిక్తునిగా చేసుకున్నాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఒక సాధారణ మానవుడిగా జీవించాడు. అయితే పరిశుద్ధునిగా జీవించాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. పుట్టింది మనుష్యుని పోలికైనా, ధరించింది దాసుని స్వరూపమైన, తాను జీవించే నేపథ్యములో పరిశుద్ధుడుగా, ఎలాగంట పరిశుద్ధుడుగా, దేవునికి మహిమ కలుగును గాక. ఒకటే మాట అన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఏమన్నాడంటే, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరా అన్నాడు. హల్లెలూయా. సవాల్ చేశాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరా? ఎవరు ముందుకు రాలా, ఎవరు సాహసించలా. ఎందుకంటే ఆయనలో పాపం ఎక్కడుంది? లేదు. కానీ యావత్తు ప్రపంచ మానవాళి కొరకు ఒక పాపిగా మార్చబడ్డాడు. అందరి పాప దోష శాపాలు ఆయన మీద వేసుకున్నాడు. చేయని పాపాన్ని ఆయన మీద వేసుకున్నాడు. చేయని నేరాన్ని, చేయని దోషాన్ని ఆయన మీద వేసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదంతా చేయడానికి గల కారణం ఏంటంటే, దేవుని పోలికను కోల్పోయిన మనుషులు మరలా దేవుని పోలికలోకి రావాలని. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పోలికను, దేవుని స్వరూపాన్ని కోల్పోయినటువంటి మనిషి ఎవరి ద్వారా కోల్పోయాడు? మొదటి ఆదాము ద్వారా. హల్లెలూయా. మొదటి ఆదాము ద్వారా దేవుని స్వరూపాన్ని, దేవుని పోలికను మనుషులు కోల్పోయారు. అయితే కడపటి ఆదాము అని పిలువబడే యేసుక్రీస్తు ద్వారా మరలా దాన్ని దక్కించుకోవడానికి దేవుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత త్యాగాన్ని చేయడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా.